ఈ ధనుసు రాశి వారికి ఈ వారంలో నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. అష్టమంలో బుధ సంచారం వల్ల అనుకోకుండా జన సంబంధాలు పెరుగుతాయి. వ్యాపార విస్తరణ జరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతారు. సప్తంలో గురు సంచారం ఉంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. కుటుంబానికి అవసరమైన నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. విద్యా సంబంధమైన విషయాల్లో మంచి ఫలితాలను అందుకుంటారు. షష్టంలో చంద్ర సంచారం వల్ల అతి సునాయాసంగా ఒక పోటీ ప్రపంచంలో మీరు అనుకోకుండా మంచి లాభాన్ని ఆర్జిస్తారు. మంచి అవకాశాలను కూడా అందిపుచ్చుకుంటారు. మనసుకు సంతృప్తి కలిగే విధంగా కాలం గడుపుతారు. తృతీయంలో రాహు సంచారం ఉంది. జన సహకారం బాగా ఉంటుంది. విదేశీ వ్యవహారాలు కూడా సానుకూలంగా ముందుకు సాగుతాయి. చతుర్థంలో శని సంచరిస్తున్నాడు. మీ మాటల వల్ల అపార్థాలు, కుటుంబంలో అశాంతి, జన సహకార లోపం, వ్యవసాయ రంగంలో నష్టాలకు అవకాశం ఉంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో వయోవృద్ధులకు ఆహార పానీయాలు శనివారం రోజు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో బిల్వాష్టకం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా పరమేశ్వర దర్శనం చేసుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మకర రాశి వారు. ఈ మకర రాశి వారికి ఈ వారంలో మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. సప్తమంలో బుధ సంచారం వల్ల వ్యాపార విస్తరణ జరుగుతుంది. గట్టి పోటీ ప్రపంచంలో విజయం సాధిస్తారు. తండ్రి ఆశీస్సులు కూడా అందుకుంటారు. తృతీయంలో శని సంచరిస్తున్నాడు. మీ మాటకు విలువ పెరుగుతుంది. జన సహకారంతో చాలా పనులు పూర్తి చేస్తారు. ఇంటా బయట కూడా పనివారి సహకరించడం వల్ల అనేక కార్యక్రమాలు సునాయాసంగా పూర్తవుతాయి. షష్టములో చంద్ర సంచారం వల్ల పోటీ ప్రపంచంలో అనుకోకుండా ఒక విజయాన్ని సాధిస్తారు. పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. సంతృప్తికరంగా కాలం గడుపుతారు. అష్టమంలో కేతువు సంచరిస్తున్నాడు. నిరాశ, ఆటంకాలు, అశాంతి మిమ్మల్ని వెంటాడేటువంటి పరిస్థితి ఈ వారంలో కనిపిస్తుంది. షష్టమ సప్తమ భావాల్లో శుక్ర సంచారం వల్ల ఆత్మీయులతో మనస్పర్ధలు, ముఖ్యంగా స్త్రీలతో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారం పెరిగే సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో మంగళ, బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో అలసందలు లేక బొబ్బర్లను శుక్రవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో కనకధారా స్తోత్రం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మకర రాశి వారు మహాలక్ష్మీదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. కుంభరాశి వారు. ఈ కుంభరాశి వారికి ఈ వారంలో మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ భయపడాల్సిన పని లేదు. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. షష్టములో బుధుడు సంచరించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. వ్యాపారాభివృద్ధి బాగుంది. అనుకోకుండా నూతన అవకాశాలను చేజిక్కించుకుంటారు. పంచమంలో గురువు సంచరిస్తున్నాడు.
సంతానం విషయంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో గుర్తింపుతో పాటు మంచి ఆదాయాన్ని కూడా అందుకుంటారు. పంచమంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ, విందు వినోదాల్లో పాల్గొనేటువంటి వాతావరణం ఉంటుంది. అష్టమంలో కుజుడు సంచరించడం వల్ల జన సహకార లోపం, వాహన సమస్యలు, అనవసరమైన విషయాల్లో మనస్పర్ధలకి అవకాశం ఉంది. సప్తమంలో కేతువు సంచరించడం వల్ల జీవిత భాగస్వామి విషయంలో కానీ, జనాల విషయంలో కానీ, వ్యాపార భాగస్వాముల విషయంలో కానీ అశాంతి, నిరాశ ఏర్పడుతుంది. ఈ రాశి వారికి వారంలో గురు శుక్ర శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతినిత్యం గణేశాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా కుంభరాశి వారు గణపతి స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మీనరాశి వారు. ఈ మీనరాశి వారికి ఈ వారంలో నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. షష్టమంలో కేతువు సంచరించడం వల్ల రుణ, రోగ, శత్రు విముక్తిని మీరు పొందగలుగుతారు. నిరాడంబరంగానే గట్టి పోటీని ఎదుర్కొని మంచి విజయాలను సాధించుకోగలుగుతారు. చతుర్థంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో ఒక కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అనుకోకుండా నూతన అవకాశాన్ని కూడా అందుకుంటారు. తృతీయంలో చంద్రుడు సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. జన సహకారం బాగా ఉంటుంది. మనసుకు నచ్చే విధంగా ఈ వారం అంతా కూడా పనిచేస్తారు. షష్టంలో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో పోటీ ప్రపంచంలో మంచి విజయాలను సాధిస్తారు. నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు కానీ అందుకుంటారు. చతుర్థంలో గురువు సంచరించడం వల్ల కుటుంబంలో అశాంతి, విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో ప్రతికూల ఫలితాలు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారం పెరిగే సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో శనగలు కానీ, పసుపు వర్ణపు పండ్లను కానీ గురువులకు కానీ పేదవారికి కానీ దానం చేయండి. స్తోత్ర పారాయణ విషయంలో గురుచరిత్ర పారాయణం చేయండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మీనరాశి వారు దత్తాత్రేయ స్వామి వారిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.